బెంగళూరు. నేను బెంగళూరు నుంచి వచ్చి <laughs> ఏదో అలా ఫస్ట్ సీరియల్లో ఎలా అయినా నేను నేర్చుకోవాలి అనేది ఉండిందన్నమాట.
బెంగుళూరు నుంచి వచ్చారు. బెంగుళూరు నుంచి వచ్చి చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు. తెలుగు అది చాలా బాగా మాట్లాడుతున్నారు. హ్మ్.
Because నా ఫస్ట్ డే ఆఫ్ షూట్ జరిగిన ఘోరానికి నేను okay somehow I should improve అని నా ఫస్ట్ డే ఫస్ట్ డైలాగ్ అప్పుడే వెరీ డెబ్యూ, అది డెబ్యూ కదా, నాకు అర్థమవుతుంది కానీ చెప్పడం రాదన్నమాట.
అవునా? అవును. రాలే.
సో నాకేంటి టాటూ వేస్తూ ఉంటారు, అది ఒక బిల్డప్ షాట్. నన్ను ఏం చేయకండి, నన్ను ఏం చేయకండి అని నేను గట్టిగా అరవాలి.
ఓకే.
నేను నన్ను ఏమైనా చెయ్యండి, నన్ను ఏమైనా చెయ్యండి అని ఓ గాడ్, అందరూ షాక్ అయిపోయారు.
<laughs>
అండ్ డైరెక్టర్ పిలిచి, అమ్మ అది నన్ను ఏమైనా చెయ్యండి కాదమ్మా, చెయ్యకండి అని చెప్పాలి.
చేయకండి.
ఏదైనా చెయ్యండి అంటే do something, ఏం చెయ్యకండి అంటే don't do anything అని.
Don't do, don't do అనా?
ఓ షట్ అవును కదా, సరే సరే సారీ అని then అక్కడి నుంచి It started fun వేలో It started off.
ఓకే. అవునా? ఆ! అంటే మీకెవరైనా తెలుగు నేర్పించారా? లేకపోతే మీరే లెర్న్ అయ్యారా?
లేదు, సీరియల్లోనే డైలాగ్స్ చెప్పి చెప్పి ఇంకా నాకు ఎలా ఉండేదంటే సోలో షాట్ అయితే పర్లేదు, ఎంతసేపు అయినా నేను నించోగలుగుతాను.
సెల్ఫ్ సీరియల్‌లోనా? హ్మ్. ఓకే.
ఇప్పుడు నాతో పాటు ఇంకో కో ఆర్టిస్ట్ ఉన్నారంటే నేను చేసే మిస్టేక్కి వాళ్ళు కూడా ఎందుకు అంతసేపు నించోవాలి అనేది ఒక్కటి ఉండింది. ఎప్పుడు నాకు ఆ భయం ఉండింది.
అవును. హ్మ్.
సో వద్దు, వాళ్ళు కూడా ఎందుకు ఇబ్బంది పెట్టాలి ఏదేదో చెప్పి. సో కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకొని తొందరగా <laughs> యా సింగిల్ టేక్ చేసేద్దాం అనుకొని ఇంకా
సింగిల్ టేక్‌లో చేయాలి. సింగిల్ టేక్‌లో ఆ! మీరు ప్రాక్టీస్ చేసేవారా అట్లా?
ప్రాక్టీస్ అంటే షూట్ లో డైలాగ్స్ ఇంకా అలా ఎలా ఎలా మాట్లాడి మాట్లాడి ఇంకా వచ్చేసింది.
ఆ! అవును. ఆ!
<laughs>
ఓకే. అయితే మీరు మేడం ఇప్పుడు ఈ సీరియల్స్‌లోకొచ్చి అంటే సీరియల్ బిఫోర్ ఏంటి మేడం మీరసలు?
సీరియల్ బిఫోర్ నేను గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత I got a job in US bank లో జాబ్ దొరికింది అనమాట.
ఓహో! ఆహాహా!
సో అది కూడా maybe 1 year or 1.5 year ఉన్నప్పుడే then all of a sudden నాకు inti guttu వచ్చింది.
ఆహా!
సో
అంటే ఆఫర్ ఎలా ఎలా వచ్చింది మీకు? అంటే బెంగుళూరులో ఉన్నారు. ఇక్కడేమో ఇక్కడ తెలంగాణలో.
బెంగళూరు నుంచి యాక్చువల్లీ నాకు ఒక కాల్ వచ్చింది, ఇలా ఒక సీరియల్ స్టార్ట్ అవుతుంది, సో మీరు సెలెక్ట్ అయ్యారు అంటే నేను అలా ఎలా లైక్ అలా ఎలా సెలెక్ట్ అయ్యా, because నాకు తెలియని చోట హైదరాబాద్, నేను ముందు ఫ్రెండ్స్తో జస్ట్ ట్రిప్ అలా వచ్చాను కానీ not for shoot and all.
ఆహా! ఆహా! <chuckles> అవును. హ్మ్.
So హైదరాబాద్కి రావాలి, మీరు ఇంకా 2 days start అవ్వాలి, మీకు లుక్ టెస్ట్ ఉంటుంది అంటే నేను ఒక 3 times call చేసి అడుగుంటాను, నేనేనా నేనేనా అని. ఇంకా నెక్స్ట్ టైం కాల్ చేసి, అమ్మ నేను ఇప్పుడు స్నానంకి వెళ్తున్నాను, నీకు ఏమేం డౌట్స్ ఉన్నాయో ఇప్పుడే అడిగేసి, మళ్ళీ ఇన్నిసార్లు కాల్ చేసి నేనేనా నేనేనా అంటే నేను ఇంకేం చెప్పలేను.
ఆ!
Then I told అలా కాదు, నాకు తెలియని సిటీ కదా అని చెప్పా.
హ్మ్.
సో నెక్స్ట్ ఆఫ్టర్ 2 days నేను నా మమ్మీ ఇద్దరు కలిసి హైదరాబాద్కి వచ్చి అప్పుడు కూడా లుక్ టెస్ట్కి అంతా రెడీ అవుతున్నా, నా లుక్ టెస్ట్ జరుగుతుంది, నాకు డైలాగ్స్ చెప్తున్నారు, నేను డైలాగ్స్ చెప్పా, ఇంక అంతా అయిపోయింది. ఈవినింగ్ అగ్రిమెంట్ కూడా అయిపోయింది. అప్పుడు కూడా నేను నమ్మలేకపోయాను, ఓకే
బై మిస్టేక్ ఎవరినైనా పిలవబోయి నన్ను పిలిచారని చెప్పేసి అనుకున్నారా?
నన్ను పిలిచారా ఏంటి అని, because out of nowhere కదా.
అవును.
సో అలా ఆల్ ఆఫ్ ఏ సడన్ అలా జరిగింది అన్నమాట.
ఆహా!
ఆల్ ఆఫ్ ఏ సడన్ అంటే నాకు ముందు నుంచి ఇంట్రెస్ట్ ఉండింది, that I was very sure నాకు యాక్ట్ చేయాలి, I want to become an actress అనేది ముందు నుంచి ఉండేది, చిన్నప్పటి నుంచి ఉండేది.
ఆహా! okay. అంటే మీరు ఆ!
చిన్నప్పుడు ఎవరైనా అవార్డ్స్ తీసుకునేటప్పుడు ఫ్యామిలీతో పాటు చూస్తాం కదా ఈవెంట్స్ని, అప్పుడు ఓకే ఓకే ఒక్కరోజు నేను కూడా ఇలా తీసుకోవాలి అవార్డు అనేది అంతా ఉండింది.
అవును. హ్మ్.
సో అదేదో మేనిఫెస్ట్ చేసి చేసి అలా just came.
అవునా? <chuckles> ఓకే. ఇప్పుడు మీరు దాదాపు ఒక 3 ఇయర్స్ ఏమో అయిపోతుంది కదా! 3 ఇయర్స్ అవుతుంది కదా!
Yeah, 3 years, third year running.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ హైదరాబాద్?
చాలా బాగా అనిపించింది, very very nice.
హ్మ్.
Be it from my first serial నుంచి, first serial is always a blessing for me. చాలా నేర్చుకున్నాను, ఒక మంచి family cum friendship and team దొరికింది.
హ్మ్.
అది కంటిన్యూ అయ్యి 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 ఈ రోజు నేను ఇప్పుడు నిండు నూరేళ్ల సహవాసంలో కూడా ఉన్నాను కాబట్టి స్మూత్, వెరీ రెస్పెక్ట్ఫుల్, బాగా అనిపించింది.
అవును.
Yeah, I'm happy.
అయితే మీకిప్పుడు ఈ 'నిండు నూరేళ్ల సావాసం' సీరియల్‌లో మీ రోల్ ఎట్లా ఉంటది? ఏంటి అసల? అంటే యాక్చువల్‌గా ఆల్రెడీ చూస్తా ఉంటారు. అందరికి తెలుసు.
Yeah.
వ్యూవర్స్ అందరికి తెలుసు. అమ్మ ఒకసారి చూడండి 'నిండు నూరేళ్ల సావాసం' నుంచి మనతో పాటైతే మిస్సమ్మ గారున్నారు.
<laughs> Oh, so sweet.
<laughs> ఆ! చూడండి.
Actually,
అయితే ఆమె ఇప్పుడు డైరెక్ట్‌గా చెప్తారు. ఆమె రోల్ ఎట్లా ఉంటది? ఏంటనేది చెప్పండి మేడం. ఎట్లా అసలు మీ రోల్ ఎట్లా ఉంటది?
<laughs>
ఏంటి? మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే మీరు ఇందులో మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
ఎస్, యాక్చువల్లీ నాకు ఈ క్యారెక్టర్ గురించి వాళ్ళు కాల్ చేసినప్పుడు కూడా నేను హ్యాపీగానే ఫీల్ అయ్యాను. నాకు ఏంటంటే చాలా యాక్టివ్ యాక్టివ్గా చేసే క్యారెక్టర్ చాలా ఇష్టం.
హ్మ్.
ఎప్పుడు ఏడుస్తూ కాకుండా ఇంకా <laughs> యా, అప్పుడప్పుడు ఏడవాల్సిందే తప్పదు.
సీరియల్ అంటేనే ఏడుస్తా మేడం. <laughs> మీరేమో ఏడుస్తూ కాదంటున్నారు. ఆ!
కానీ నా క్యారెక్టర్ వచ్చి
ఏడుస్తా అంటే ఏడుస్తారు, ఏడిపిస్తారు.
యా, వెరీ ట్రూ, బాగా చెప్పారు.
ఖచ్చితంగా. <laughs> అవును.
సో నాకు యాక్టివ్ యాక్టివ్ క్యారెక్టర్స్ చేయడం, ఇంకా హైపర్ యాక్టివ్గా చేయాలి, అలాంటి క్యారెక్టర్స్ చాలా ఇష్టం. అండ్ నిండు నూరేళ్ల సహవాసంలో ఆ సబ్జెక్ట్ నాకు చాలా నచ్చింది.
ఓకే.
ఒక ఆత్మ ఉంటది, ఆత్మతో కనెక్షన్ నాకు, అండ్ ఆత్మ నాకు ఒక్కదానికే కనిపిస్తుంది, ఇంకెవ్వరు కనిపించదు.
హ్మ్. ఇప్పుడు ఎక్కడుంది మేడం?
<laughs> ఉంది, అయిపోయింది.
ఆత్మ ఇక్కడేమైనా ఉందా?
ఆత్మనా మీకు కనిపించట్లే, పక్కనే ఉంది ఇక్కడ నేను. హాయ్.
అవునా? రైట్. <chuckles> ఓకే. హాయ్.
<laughs> సో ఆ కనెక్షన్ ఉంటుంది. దాంతో పాటు ఇంకా నాకు డాడీ నాన్న అన్న ఒక సెంటిమెంట్ ఉంటది.
ఆహా! ఓకే. ఓకే.
అంటే పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు పిల్లలకి నేను బాధపడినా పిల్లలు బాధపడకూడదు ఒక అనే ఒక యాక్టివ్నెస్ చూపించాలనేది ఉంటది.
హ్మ్.
సో నాకు చెప్పినప్పుడు ఓకే it's nice. నేను మేబీ నేను ఎప్పుడు అనుకునేదాన్ని, సిన్స్ నా inti guttu was my first debut, ఎప్పుడు నేను ఎపిసోడ్ చూసిన తర్వాత ఇప్పుడు అలా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది, ఎపిసోడ్ చూసిన తర్వాత అరే ఈ సీన్ ఇంకొంచెం బెటర్గా చేస్తుంటే బాగుండేది కదా, ఇంకొంచెం ఇంకొంచెం అనేది అది మనకి తెలియకుండా <laughs>
అవును. మీరు ఇన్వాల్వ్ అయిపోయారు. పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయారు మీరు. అందుకని చెప్పని మీరు కూడా జడ్జ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని మిమ్మల్ని.
యా, అనిపిస్తుంది.
అవును.
సో చూసే వాళ్ళందరూ చాలా బాగా చేసావు అది ఇది అంటారు, కానీ ఇంకా మనకి ఎలా అంటే ఓకే ఇంకొంచెం బాగా చేయొచ్చేమో, ఇంకా బాగా చేద్దాం ఇంకా. సో ఇంకా నాకు నిండు నూరేళ్ల సాహసం వచ్చేప్పటికి ఇంకా యాక్టివ్గా చేయాల్సిన క్యారెక్టర్ కాబట్టి I'm happy, okay హ్యాపీగా హ్యాపీగా చేసుకొని అప్పుడు అవునవును ఇంకా బాగా చేయొచ్చేమో అని అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇది నా క్యారెక్టర్.
ఇప్పుడు ఇప్పుడు ఓకే. ఈ క్యారెక్టర్ సీరియల్ క్యారెక్టర్ వరకు చెప్పారు. సీరియల్‌లో అంటే నేను సీరియల్ క్యారెక్టర్‌లో మీకు మ్యారేజ్ అయిందా మీరు?
లేదు లేదు లేదండి, I'm single and young.
ఆ! మరి పిల్లలన్నారు? <laughs>
పిల్లలు చెప్పాను కదా, ఆత్మ ఆత్మ పిల్లలు వాళ్ళందరూ.
ఆత్మ పిల్లలా?
యా, అంటే సీరియల్ మీకు జస్ట్ స్టార్టింగ్ బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తానంటే, ఆ సీరియల్లో హీరోకి ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటుంది.
ఓకే. రైట్. ఆహాహా!
సో ఆమె వచ్చి ఒక యాక్సిడెంట్లో చనిపోతుంది.
హీరోయినా? హ్మ్.
చనిపోతే ఇంకా 4 మెంబర్స్ కిడ్స్ ఉంటారు కదా.
ఆహా!
సో ఇంకా వాళ్ళు చూసుకోవడం కానీ ఇంకా ఆమె ఏం చేయలేదు కదా, చనిపోయింది, ఇంకా ఆత్మ అయిపోయింది, ఓన్లీ నాకు మాత్రం కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
సో అప్పటి నుంచి నా ఎంట్రీ ఉంటుంది అన్నమాట.
ఆహాహా!
సో సో నేను కేర్ టేకర్గా వచ్చాను.
మీరు వాళ్ళని కేర్ టేకర్ ఓకే. ఓకే. అలా తీసుకొని
హీరోయిన్ ఎంట్రీ అలా ఉంది కేర్ టేకర్గా.
అవునా? లేదు మేడం. ఇప్పుడు చాలా సీరియల్స్‌లో ఏంటంటే హీరోయిన్ ఆహ్, క్యారెక్టర్స్ ఎంట్రీ అనేది చాలా చిన్న చిన్న ఎలా చెప్పాలి? ఇప్పుడు మన కార్తీక దీపంలో మరి ఆమె వంటలక్క మరి ఫేమస్ కదా!
అవునవును.
అలాగా అలాగా ఏదో ఒక చిన్న క్యారెక్టర్ పెట్టి హైలైట్ చేస్తారు అట్లా. మీరు అట్లా వచ్చినట్టున్నారు.
Yeah, very true, very.
Okay. బావుంది మేడం.